Bauxite factory ఎవరిచ్చారు తమ్ముళ్ళు? నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు. రెండు వేల ఐదు రెండు వేల ఏడులో ఆ రోజు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి bauxite mining అంతా కూడా పాడేరు ఏరియాలో పెన్నా ప్రతాప్ రెడ్డికి, రాసాల్ కైమాకి, జిందాల్ ఫ్యాక్టరీకి అప్పచెప్పాడు. ఒక పద్ధతి లేకుండా ఇచ్చాడు. ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఏడు ఎకరాలు, అరకులో ఎనిమిది వందల ఎనభై ఏడు, జరి జర్యాల జెరిల్లా మూడు వేల ఎకరాలు, సప్పర్లా నాలుగు వేల మూడు వందల యాభై ఎకరాలకు ఇచ్చాడు. ఆ రోజు మేము అపోజిషన్లో ఉండి గట్టిగా ఫైట్ చేశాం. అయినా కూడా ఒప్పుకోకుండా అగ్రిమెంట్లు కూడా చేశారు. చేసి ఇష్టానుసారంగా ఇచ్చారు. నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇది కరెక్ట్ కాదు, ఇది మంచిది కాదు, గిరిజనుల ఆమోదయోగ్యం లేదు, కాబట్టి క్యాన్సిల్ చేస్తున్నామని నేను క్యాన్సిల్ చేశానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దానిపైన వాళ్ళు కోర్టుకు కూడా పోయారు. అనురాగ్ కానీ, పెన్నా గ్రూప్ కానీ, జిందాలు కానీ హైకోర్టుకు వెళ్ళారు. ఇంకో పక్కన రాసాల్ కైమా ఇంటర్నేషనల్ కోర్టుకు కూడా వెళ్ళారు. దీనికి అవకాశం ఇచ్చింది ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి. దొడ్డిదారిన దోచిపెట్టడానికి, గిరిజన హక్కులు కాలరాచడానికి లెక్కలేని విధంగా ముందుకు పోతే మీ హక్కులు కాపాడేది నేను. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరో ఒకరిద్దరు వస్తా ఉండి కూడా మాట్లాడుతున్నారు, పని లేని వాళ్ళు. నేను ఒకటే చెప్తున్నా, మీరు చెప్పక్కర్లేదు. నా ఇంట్రెస్ట్ మొదటి కన్సర్న్ ఈ గిరిజన సంక్షేమం. మీ మనోభావాలని మరొకసారి తెలియజేస్తున్నా. కేంద్రం కూడా నా మీద ఒత్తిడి తీసుకొచ్చని ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ఇంటర్నేషనల్ కోర్టుకు పోయారు, ఇంటర్నేషనల్గా ఇది ఉంది కాబట్టి ఏం చేయాలంటే, కాదు, ఇక్కడ గిరిజన మనోభావాలు ముఖ్యం, గిరిజన అభివృద్ధి ముఖ్యం, వాళ్ళ మనోభావాలకు వ్యతిరేకంగా నేను పని చేయాలని చాలా స్పష్టంగా చెప్పాను. అలాంటి విషయాలుంటే వీళ్ళు నన్ను విమర్శించడానికి వీళ్ళ అర్హత ఉందా అని అడుగుతున్న దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు అసలు దొంగలే, వేరే వాళ్ళపైన విమర్శిస్తున్నారు. అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా. ఇచ్చింది రాజశేఖర రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవును అంటే రెండు చేతులు చూపేయండి.
ఇచ్చింది రాజశేఖర్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మళ్ళా ఈరోజు నన్ను విమర్శిస్తారు ఇక్కడికి వచ్చి. చేసింది తప్పు మీరు. ఈ తప్పులకే ప్రతి శుక్రవారం కోర్టుకెళ్ళి బోన్లో నిలబడుకుని సిగ్గుతో తలంచుకునే పరిస్థితి మీరు తెచ్చుకున్నారు. మా తమ్ముడు చెప్పినట్టు డబ్బులు మొత్తం దోచేశాడు, అందుకే ఈరోజు అనుభవిస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ నీతి నిజాయితీగా మారు పేరు. అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించే పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. ఎక్కడా ప్రజాహితం తప్ప ఇంకోటి లేదు. ఇక్కడ మీరందరూ ఉన్నారు, మీకు ఒక ఆలోచన కూడా ఉంది. ప్రభుత్వం బాగా చేస్తుందంటే బాగా చేస్తుందంటున్నారు, అవునా కాదా? ఇక్కడ ఉండే ప్రజలందరూ కూడా చెప్పాలి, తెలుగుదేశం పైన మీకు విశ్వాసం ఉందా లేదా? సంతృప్తిగా ఉన్నారా లేదా? ఇంకా కావాలి, చేయాలి, చేస్తాను. కానీ ఈరోజు ఎప్పుడూ జరగని సంక్షేమం, ఎప్పుడూ జరగని అభివృద్ధి, ఎప్పుడూ జరగని సుపరిపాలన మీకు అందించాను. అదే నాకు తృప్తి. అందుకని ఈరోజు నేను మిమ్మల్ని కోరేది, తెలుగుదేశం ప్రభుత్వం బాగా పనిచేయాలంటే తెలుగుదేశం పార్టీకి అండగా మీరు ఉండాలి. నేను రాత్రింబగళ్ళు పనిచేసేది మీకోసం. రేపు మళ్ళా ఎన్నికల్లో గెలిస్తే ఇంకా మెరుగైన జీవన ప్రమాణాలు వస్తాయి, సంక్షేమం వస్తుంది, మీ జీవితం వెలుగు వస్తుందని చెప్పి కూడా నేను చేస్తున్నా. సహకరిస్తా మనసుగా గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది.
అప్పుడే గిరిజనులకు న్యాయం జరిగింది. అలాంటి నాయకుడున్న పార్టీ పెట్టిన పార్టీ. అదే మరి ఇప్పుడు ఎమ్మెల్యే గారు మిగిలిన వాళ్ళు కొన్ని విషయాలు నాకు చెప్పారు. ఇవి కాకుండా ఇక్కడ ఇండ్లు కావాలన్నారు. ఇప్పటికే పంతొమ్మిది లక్షల ఇండ్లకు శ్రీకారం చుట్టాం. ఇప్పుడు మళ్ళీ హామీ ఇస్తున్నారు. ఇక్కడ ఎంతమందికి ఇళ్ళు లేవంటే ఈ నియోజకవర్గంలో కనీసం ఒక ఐదు లక్ష ఐదు వేల మందికి ఇండ్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మామూలు ప్రాంతాల కంటే భిన్నంగా ఒక డెబ్బై ఐదు వేల రూపాయలు ఎక్కువగా ఇస్తాం ఇంటికి. ఎవరైతే ప్రివెంటివ్ ట్రైబల్స్ ఉన్నారో, మన పీజీటీసీస్ ఉన్నారో వాళ్లకు ఒక లక్ష రూపాయలు ఎక్కువగా ఇస్తాం. ఇంకో పక్కన కొన్ని ఇండ్లు ఎన్టీఆర్ పెట్టినప్పుడు వచ్చాయి. ఇప్పుడే చూశాను పంత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అవన్నీ పెంకుటిళ్ళు, అవన్నీ కూడా రిపేర్లకు వచ్చాయి. వాటి స్థానంలో పర్మనెంట్ ఇళ్లు కట్టేయడానికి మళ్లీ శ్రీకారం చుడతామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇంకో పక్కన ఈరోజు కొండ కుమ్మర్లు ఉన్నారు, వాళ్ళు గిరిజనులుగా కావాలని కోరుతున్నారు. అది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేయాలి, దాన్ని కూడా టేకప్ చేస్తాం. ఇంకో పక్కన మీరు చూస్తే ఇక్కడ విద్యా ఆరోగ్య విషయంలో కొన్ని విషయాలు చెప్పారు. నేను అనౌన్స్మెంట్ చేసిపోవడం కాదు, ఇప్పుడే ట్రైబల్ యూనివర్సిటీ కేంద్రం మొన్నే అనౌన్స్ చేశారు. ఇంకా ట్రైబల్ యూనివర్సిటీ విజయనగరంలో ఈ ప్రాంతానికి సెంటర్గా అటు విజయనగరం, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖపట్నానికి సెంటర్గా అది వస్తుంది. అదే సమయంలో ఇక్కడ పాడేరు కేంద్రంగా నేను హామీ ఇస్తున్నా. అరకు ఇప్పటికే నేను దాన్ని అడాప్ట్ చేసుకున్నాను. మొన్ననే మీరు చూస్తే రెండు మూడు సార్లు వెళ్ళాను. అరకు టౌన్ని ఒక ఆధునీకరణ చేసి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాం. అదే మరిగా ఈరోజు నేను ఇక్కడ కూడా ఆలోచిస్తున్నా. అరకులో మీరు చూస్తే లబుడు గ్రామాన్ని నేనే దత్తత తీసుకున్నాను, దాన్ని బాగా అభివృద్ధి చేశాం. ఒక పక్క అరకు, ఒక పక్క పాడేరు, ఈ రెండు నియోజకవర్గాల కేంద్రంగా బ్రహ్మాండంగా మనం అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. అందుకే హామీ ఇస్తున్నా, ఇక్కడ ఈ పంచాయతీలో ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఈ పాడేరు పంచాయతీని ఒక ఆధునికమైన పంచాయతీగా తయారు చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఎందుకంటున్నానంటే రోడ్లన్నీ బాగా ఉండాలి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రావాలి, ఇంటింటికి కొళాయి రావాలి, అందరూ కూడా మరుగుదొడ్లు వాడాలి, చెట్లు బాగా పెట్టాలి, ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా ఇప్పటికి ఏ ఏ కాలేజీలు ఉన్నాయో చూసి ఒక విద్యా కేంద్రంగా, ఒక ఆరోగ్యం కోసం ఏమేం చేయాలనో అవన్నీ చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఒక మాట చెప్పాను, ఇది ప్రకృతికి చాలా బాగుండే ప్రాంతం, అవన్నీ కూడా మనం చేయగలిగితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దీన్ని తప్పకుండా చేస్తాం. ఒకవేళ అవసరమైతే ఒక హెల్త్ టూరిజం కింద అటు పాడేరుని ఇటు
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.